ఏలూరు జిల్లా చాట్రాయి మండలం చీపురుగూడ గ్రామంలో డయేరియా మరియు విషజ్వరాల వల్ల బాధపడుతున్న గ్రామాలకు గృహ నిర్మాణ శాఖ మంత్రి కొలుసు పార్థసారథి పరామర్శించడానికి వెళ్లారు. ఈ కార్యక్రమంలో గ్రామ నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా చీపురుగూడెం గ్రామంలో వాటర్ ట్యాంక్ శుభ్రం చేయకపోవడం మరియు కాలువలో మురుగునీరు పేరుకుపోవడం, దీనివల్ల అనేక మందికి రోగాలు వస్తున్నాయని అన్నారు. గ్రామంలో ఉన్న ప్రతి సమస్యను కూడా పరిష్కరిస్తామని ప్రజలు ధైర్యంగా ఉండాలని సూచించారు.
రెడ్డి గారు నమస్తే. మీరు నాతో మాట్లాడారు చాలాసార్లు.
అది పేరు గుర్తు రావట్లేదు.
స్వామిదాస్ నా పేరు.
ఎక్కడ మీరు?
మంకొల్లు. తిరువూరు ఎమ్మెల్యేగా చేసి మా రిజైన్ చేశారు.
ఎమ్మెల్యేపీ గారు బీపీ చూడరాదు, ఫోటో తీస్తున్నారు.
ఇప్పుడు డిఎంహెచ్ గారు దానికి కావాల్సిన ముందు ఏదైతే ఉంటుందో, లేకపోతే బాల్స్ కానీ కెమికల్ ఇస్తారు. ఇచ్చినప్పుడు మీరు అదొక బాధ్యతగా చేయగలరా? You have to monitor. ఏదో చెప్పేశాను నేను అంటే కుదరదు.
డ్రైన్స్లో ఫ్రీ ఫ్లో ఆగిందంటే మస్కిటోస్ వచ్చేస్తాయి. డ్రైన్ ఎప్పుడు ఫ్లో అవుతూ ఉంటే మస్కిటోస్ రావు. అది
ఆయిల్ బాల్స్ కూడా పెద్ద వేస్ట్ ఆయిల్ కదా, వేస్ట్ ఆయిల్ దొరకదు ఇక్కడ.
దొరుకుద్దండి.
ఏమో దాంట్లో గుడ్లోనూ లేకపోతే ముంచేసి దాంట్లో వేస్తే చాలు.
దొరుకుద్ది. కానీ సార్ అసలు ఎవరు పట్టించుకునే వాళ్ళు లేరు సార్. పంచాయతీ తరపు నుంచి ఇది మేము చేస్తాం. వీళ్ళు ముందు ఇచ్చి మనకి last time last month 13th 14th campaign పెట్టి ఈ 13th 14th campaigning పెట్టించాం సార్. ఆ రోజు ఈ నాగరాజు గారు అన్నా కదా తప్ప మండలంలో ఇద్దరు తప్ప అసలు సెక్రటరీ లేదు సార్. మొత్తం వీళ్ళు చేయటం ఎండిఓ గారు ఆ సెక్రటరీ అసలు వచ్చి బ్లీచింగ్ చల్లేవాళ్ళు కానీ డ్రైనేజీలు కానీ వీళ్ళు ఇచ్చిన మెడిసిన్ స్ప్రే చేయడానికి పంచాయతీ రెస్పాండ్ అవ్వలేదు.
సెక్రటరీ గారు
నాగరాజు గారు, నాగరాజు గారు పిలుస్తున్నారు.
అన్నింటికి ఈయన ఒక్కడేనండి.
రైట్ సార్ పిలుస్తున్నారు చూడండి.
ఏ నాగరాజు గారు, ఏం ప్రాబ్లం?
సార్ నమస్తే.
నీ ప్రాబ్లం ఏంటి చెప్పు కరెక్ట్గా. ఎందుకు చెయ్యవు నువ్వు? చెప్పిన తర్వాత కూడా ఇప్పుడు డిఎంహెచ్ఓ గారు మందు ఇచ్చిన తర్వాత నీ ప్రాబ్లం ఏంటి?
కూర్చోండి కలెక్టర్ సార్, ఇద్దరిని చేస్తాను.
రీసెంట్గా గ్రేడ్ 5 సెక్రటరీకి డీడీఓ పవర్ ఇచ్చి ఇన్ఛార్జ్ ఇచ్చారు.
ఎవరికి నువ్వు ఇన్ఛార్జివా?
నేను ఇన్ఛార్జి. రీసెంట్గా
ఓన్లీ ఇన్ఛార్జ్, ఇక్కడ పర్మనెంట్ కాదా నువ్వు?
పర్మనెంట్ సెక్రటరీని 28వ తారీఖున ఆర్డర్ ఇచ్చారు సార్.
ఇన్ఛార్జ్ అయితే ఇన్ఛార్జ్ డ్యూటీస్ చేయక్కర్లేదా?
చేస్తున్నాం సార్.
మరి దాని ఎందుకు తీసుకొచ్చావు ఇప్పుడు?
మామూలుగా
అయితే ఉంది ఇన్ఛార్జ్ అయితే ఉంది, ఇన్ఛార్జ్ దేనికి వేసారు? చేయమనేగా. మరి ప్రాబ్లం ఏంటి నీకు? మనుషులు లేరా?
ఉన్నారు సార్. తమరు వర్కర్స్ నలుగురు ఉన్నారు సార్.
వర్కర్స్ ఎంతమంది ఉన్నారు? ఏం చేస్తారు నలుగురు?
శానిటేషన్ చేస్తారు సార్ పొద్దున.
ఏం చేశారు? శానిటేషన్ నువ్వు చేస్తే రోజుకు ఒక రోడ్డు చేసుకున్నా కూడా 10 రోజులు అన్ని రోడ్లు అయిపోతాయిగా. మరి ఏ ఒక్క రోడ్డు అని చేసినట్టు అనిపిస్తుందా?
2 డేస్ కింద మొత్తం ఊరు మొత్తం బ్లీచింగ్ శానిటేషన్ చేశాం సార్. హెల్త్ డిపార్ట్మెంట్ ద్వారా
లేదండి సార్, ఇది వరకు మేము 4 సంవత్సరాల క్రితం మేము ఉన్నామండి సార్. మమ్మల్ని తీసేసి వేరే వాళ్ళని పెట్టారు సార్. వాళ్ళు చేయట్లేదండి.
వాళ్ళు వేరు
మా బ్యాలెన్స్ నెల వచ్చే డబ్బులు వాళ్ళకి వాళ్ళు మారుస్తున్నారు సార్.
వాళ్ళు అఫీషియల్స్ అండి, వచ్చి వర్క్ చేసేవాళ్ళు కాదండి, పేర్లు రాసుకునే వాళ్ళు
మళ్ళీ ఇప్పుడు మళ్ళీ 4 రోజులు మట్టి మేము చేసినామండి సార్.
క్లాప్ మిత్రాల గురించి చెప్తున్నారు సార్. అది వేరే
కాదండి. ఇప్పుడు మీకు పని చేయడానికి ఎంప్లాయీస్ ఉన్నారా లేదా మీ దగ్గర వర్కర్స్?
ఉన్నారు.
ఆ మాట చెప్పండి సార్కే.
సరే,
కాదు, వాళ్ళు చెప్పేది వేరులేండి.
మధ్యాహ్నం మీటింగ్ పెట్టి అందరు యూఎస్తో ఇద్దరు కంపల్సరీగా 3 రోజులకు ఒకసారి ఇవ్వాలి ప్రతి
అసలు బ్లీచింగ్ చల్లింది మొత్తం మా వాళ్ళే కదా సార్. మన అట్లా వర్కర్లే కాబట్టి
వర్కర్లు అంటే దానికి సంబంధించిన
పంచాయతీలో.
దానికి సంబంధించిన
వాళ్ళు ఉన్నారు కదా సార్, శానిటేషన్కి వాళ్ళు
ఓకే, కెమికల్స్ ఏదైతే స్ప్రే చేయాలో వాళ్ళు ఇస్తారు.
వాళ్ళు డబ్బులు ఇచ్చేసారు.
ఈ బాల్స్ ని తయారు చేయించగలరా?
ఊక తెచ్చి ఆయిల్ మిక్స్ చేసి
చాలా అదే.